రాజధానిలో వరదలు వచ్చాయని దుష్ప్రచారం చేస్తున్న Y.C.P. నేతల తీరుపై అమరావతి ఐకాస నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో అమరావతిలో ఎలాంటి అభివృద్ధి చేయని జగన్, ఆయన అనుచరులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రకృతి విపత్తుకు నష్టపోయిన ప్రజలను ఆదుకోవాల్సింది పోయి రాజధానిపై విష ప్రచారం చేస్తారా అంటూ ధ్వజమెత్తారు.
కురుస్తున్న అధిక వర్షాల వల్ల ఈ అమరావతి ప్రాంతం మునిగిపోయిందని చేస్తున్న ప్రచారం శుద్ధ అబద్ధం. కళ్ళుండి చూడలేని కబోదులు చేస్తున్న అసత్య ప్రచారం మాత్రమే. మీ అబద్ధపు పత్రికైన సాక్షి ద్వారా, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పుష్పానంగా మాట్లాడే అంబటి రాంబాబు, పేర్ని నాని, పేటీఎం వాళ్ళందరికీ సవాల్ చేస్తున్నాం. రండి, అమరావతిలో మీతో పాటు మేము కూడా తిరుగుతాం, ఎక్కడ మునిగిందో చూపించండి. అంతేగాని అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఈ అమరావతిని గొంతు పిసికి చంపాలని ప్రయత్నం చేశారు, అధికారం పోయినప్పుడు కూడా వచ్చిన వర్షాలను అడ్డం పెట్టుకొని ఇదే విధమైన ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళు మాత్రం ఒక్కరోజు వచ్చాడు, చూశాడు. 5 ఏళ్ల తర్వాత నేల మీద కాళ్ళు పెట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. 5 ఏళ్ల నుంచి హెలికాప్టర్లోనే తిరిగాడు. ఇవాళ వచ్చిన వాళ్ళకి ఏం కావాలమ్మా, మీకు ఎట్లా ఉందని కాదు, మీకు అందట్లేదుగా, మీకు అందట్లేదుగా అని చెబుతున్నాడు. వాళ్ళకి అందట్లేదని అనిపించాలని. అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, హైకోర్టు సెలవులు ఇచ్చారని నిన్న కూడా ఒక ఆవిడ ఆగుతుంది. హైకోర్టు సెలవులు ఇస్తే నందిగం సురేష్, లేళ్ళ అప్పిరెడ్డి, తలశిల రఘురాం గారు బెయిల్ కోసం వాళ్ళు ఎట్ట వచ్చారు హైకోర్టుకి? నిరాకరించిందని ఎట్ట చెప్పారు హైకోర్టు? అరెస్ట్ ఎట్ట అయ్యారు? అమరావతి అనేది ఎప్పుడు మునగదు, సద్దు అనేది అన్ని చోట్ల వచ్చింది. ఇప్పుడు కొండవీడు దాకా పోతుంది. మీరు ఉన్నప్పుడు దాంట్లో కనీసం తూటాకు కూడా తీలా. ఇక లారీలు తీసిపోతున్నారు. అది అంత లారీలు ఎత్తుతున్నారు, ప్రొక్లైన్లు తీసుకొచ్చి అవన్నీ తీసి పారేస్తున్నారు. నీళ్ళు ఎటు ఎటు పోవటానికి మీ గవర్నమెంట్లో ఏనాడు జైలా. కరకట్ట పక్కన ఇసుక దొమ్మిచ్చారు, అంతసేటు దొమ్మితే కరకట్ట నిలబడిద్దా? దానికి ధర్నాలు చేస్తే మమ్మల్ని కూడా తీసుకెళ్లి స్టేషన్లో పెట్టారు. మేము ధర్నా.
అమరావతి ఎక్కడా కూడా నీళ్లు లేకుండా ఉండదు. దాన్ని కాకుండా దాన్ని వేరే మార్పింగులు చేసి ఇష్టం వచ్చినట్టుగా టీవీ డిబేట్లలో అది కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఒక సవాల్ ఏంటంటే గత ప్రభుత్వంలో చేసిన ఇద్దరు మంత్రులు ఉన్నారు, నీటిపారుదల శాఖ మంత్రులు. వాళ్ళకి టీఎంసీకి క్యూసెక్లకు కూడా తేడా తెలీదు. మరి ఎక్కడ ఏ నది ఎటు నుంచి ఎటు ప్రవహిస్తుందో తెలీదు. మరి పోలవరం పూర్తి అవగాహన లేదు. వీళ్ళన్నీ లేని వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇవాళ మరి వరద మీద అమరావతి మీద విషం చిమ్మటానికి ఒక ప్రయత్నం అనేది చేశారు. ఆ ప్రయత్నాన్ని అందరినీ కూడా తిప్పికొట్టేటట్టుగా ప్రజలకు అవగాహన కలిగింది.